కేటీఆర్కి సిట్ నోటీసులపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. తాను కేటీఆర్ ప్రభుత్వాన్ని తాను కేటీఆర్ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తుంటే సిట్ నోటీసులు ఇస్తున్నారన్నారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా ఇచ్చిన హామీలపై ప్రశ్నిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. బావమర్ది కుంభకోణం బయటికి రావద్దని ఇలా చేస్తున్నారా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. నీ అటెన్షన్ డైవర్షన్కు భయపడబోమని, ఆరు గ్యారంటీలు హామీలు అమలు చేసే వరకు మీ వెంట పడుతూనే ఉంటామని harish rao హెచ్చరించారు.
ఇయ్యాల్లో రేపు కేటీఆర్ ఇస్తాడు. గంతే కదా నువ్వు ఇచ్చేది, వచ్చిందా? గంతే చేస్తాడు. ఎందుకంటే కేటీఆర్ గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండే ఇక ప్రేమ లేఖలు. భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు అవ్వాతాతలకు నాలుగు వేలు ఇచ్చేదాకా అడుగుతాం, నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం. పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా revanth reddy వెంట పడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం. నిన్న నాకు సిట్ నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇయ్యాల్లో రేపు కేటీఆర్కి ఇస్తాడు. గంతే కదా నువ్వు ఇచ్చేది, వచ్చిందా? గంతే చేస్తాడు. ఎందుకంటే కేటీఆర్ గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండే ఇక ప్రేమ లేఖలు. భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని notice
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.